Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. అకాల వర్షాల వలన మార్కెట్లో కూరగాయల ధరలు ఆకాశాన్నంటుతున్నాయి. దీంతో పేద మధ్య తరగతి ప్రజలపై పెను భారం పడుతుంది. వారి స్తోమతలో కూరగాయలు కొనలేని పరిస్థితి నెలకొంది. మరోవైపు నిత్యావసర వస్తువుల ధరలు సైతం విపరీతంగా పెరగడంతో పూట గడవని స్థితిలో ఉన్నారు. ఇప్పుడు కూరగాయల ధరలు పెరగడంతో జనాలు ఒక్కసారిగా అవాక్కవుతున్నారు. కొందరైతే కూరగాయలు కొనేందుకు ధైర్యం రాక ఉట్టి చేతులతో ఇంటి దారి పడుతున్నారు. ధరలు ఎప్పుడు తగ్గుతాయా అని ఆశగా ఎదురుచూస్తున్నారు. వర్షాల వలన దిగుబడి తగ్గడమే ఇందుకు కారణంగా తెలుస్తుంది. ఈ క్రమంలో కూరగాయల ధరలు ఏకంగా 100కు చేరువలో ఉన్నాయి. ఇప్పటికే టమాటో 100 పలుకుతుంది. ఏపీ, తెలంగాణలో గత వారం ఉల్లి కేజీ 60 ఉండగా ఇప్పుడు 80కి చేరింది. టమాటో గత వారం కేజీ 50 నుంచి 60 మధ్యలో ఉండగా కొన్ని ప్రాంతాల్లో 100 పలుకుతుండగా మరికొన్ని ప్రాంతాల్లో 80 నుంచి 90 మధ్య పలుకుతుంది. దసరా పండుగ నాటికి అన్ని కూరగాయలు 100 చేరువలో కావచ్చని మార్కెట్ వర్గాలు అంచనా వేస్తున్నాయి.